మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తెలియచేద్దామండి. మంచి విషయాలే. మనము ప్రతి రాశి గురించి కూడా ప్రతి మాసం ఎలా ఉంటుంది తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి ఈ మే నెలంతా కూడా మంచి శుభమాసము అని చెప్పాలి. శుభమాసము అంటే ఈ రాశి వారికి తొందరగా అంటే శీఘ్రం, అతి శీఘ్రం అంటారు. శీఘ్రం అంటే తొందర, అంతకంటే స్పీడు.
ఓకే.
అతి శీఘ్రమేవ సర్వ సకల ప్రాప్తిరస్తు అంటే వివాహ ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి చేసుకుంటే తొందరగానే కలిసి వస్తుంది, తొందరగా వివాహం అవుతుంది, ఎటువంటి ఆటంకాలు ఉండవు.
ఓకే. ఓకే.
ఈ మే నెలలో ప్రయత్నం చేయడం వల్ల మధ్యలో ఎటువంటి అవరోధాలు ఆటంకాలు రావు అన్నమాట. ఎటువంటి నష్టాలు జరగవు, చక్కగా అనుకున్నది పూర్తి అవుతుంది. వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు పూర్తిగా ఫలిస్తాయి. వివాహం అనుకూలమైన మాసము. అలాగే చక్కగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య విడిపోయి ఉన్నటువంటి వాళ్ళంటే ఎడబాట్లలో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ కూడా ఈ మాసంలో కలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మే నెలలో ఎడబాట్లు అంటే విడిపోయి ఎడబాటులతో ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా ఈ మాసంలో మళ్ళీ కలుసుకుంటారు.
ఓకే.
అంటే ఒకరి పట్ల ఒకరికి ఆప్యాయత, అనురాగము, అభిమానము, ఒకరి పట్ల ఒకరిని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వము అనేది పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలగడం వల్ల ఒకరి పట్ల ఒకరు ఆలోచించి అవగాహనతో శాశ్వతమైనటువంటి బంధం ఏర్పడే అవకాశం ఉంది. ఎడబాట్లు విడిపోయి ఉన్నటువంటి వాళ్ళు కూడా తిరిగి కలుసుకునేటువంటి కలిసి వచ్చే కాలమే అని చెప్పాలి ఈ మే నెల.
ఓకే.
అలాగే వివాహ ప్రయత్నాలు చేసిన వాళ్ళందరూ కూడా వివాహమై తీరుతుంది. ఏ ఒక్కరికి ఆటంకమే ఉండదు. అందులో కూడా అతి వేగంగా జరిగే అవకాశం ఉంది పనులన్నీ కూడా. గృహ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి వెంటనే నెరవేరుతుంది. గృహప్రవేశం కూడా జరిగిపోతుంది.
ఓకే.
గృహ నిర్మాణాలు చేపట్టే వాళ్ళు కూడా ఆటంకం ఏమీ లేకుండా తొందరగా నెరవేరుతుంది.
జరుగుతుంది.
అదే కాకుండా ఈ మే నెలలో ఆరంభం చేసిన అటువంటి వాళ్ళకి ఏ ఆటంకం లేకుండా మళ్ళీ సంవత్సరం లోపే గృహప్రవేశం చేయగలుగుతారు. అంటే ప్రారంభం చేయడం వల్ల చక్కగా అనేక విధాల అనేక విషయాలలో కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఇదే కాకుండా విద్యార్థులకి మంచి శుభ ఫలితాలు, విదేశీ ఆనియోగం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి తొందరగా నెరవేరుతుంది.
అంటే వీళ్ళ కోసమే అన్ని ద్వారాలన్నీ తెరిచి ఉన్నట్టు అన్నట్టుగా ఉంటుందన్నమాట. వీళ్ళ ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతూ ఉంటాయి. అనుకున్న పని నెరవేరుతుంది. వీళ్ళు నేను అదృష్టవంతుణ్ణి, నేను మహర్జాతకుణ్ణి అని అనుకునే రోజులన్నమాట.
ఓకే. <laughs>
కొంతమంది అంటుంటారు కదా, నేను ఏది చేసినా కలిసి వస్తుంది నాకు, నేను అదృష్టవంతుణ్ణి, నేను మహర్జాతకుణ్ణి, నేను పెట్టి పుట్టాను అని అంటుంటారు కదా.
కలిసి వస్తుంది అంటారు. అవును. అవును.
అలాంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువగా ఉంటాయి.
మరి చేసే ప్రతి ప్రయత్నం కూడా లాభం కలగడం వల్ల అప్పుడు ఏమంటారంటే, నా అంత అదృష్టవంతుడే లేడు అని చెప్తాం, అంతే కదా.
లేరు ఇక్కడ ఎవరు అని అంటారు.
అట్లా ఏదైనా సరే చిన్న వ్యాపారమైనా ప్రారంభం చేస్తున్నట్టయితే వాడు తొందరగా పెద్ద వ్యాపారానిగా అభి విస్తరించే అవకాశం ఉంది. ఇప్పుడు మనము చిన్న వ్యాపారం నలుగురిలో పది మందిలో అది చిన్నగా ఉంది, అంటే హోదా మనకు తగిన హోదా తగినట్టుగా లేదు అని చింతిస్తూ బాధపడుతూ ప్రారంభం చేసిన వాడు ఈ నెలలో మే నెలలో తొందరలో అది కాస్త చిన్న వ్యాపారాన్ని కాస్త పెద్ద వ్యాపారంగా విస్తరిస్తాడు, డెవలప్మెంట్ అవుతాడు. అప్పుడు వాడు సంతోషపడతాడు. ఏమని, నాకు నా మనస్తత్వానికి తగిన తగినట్టుగా డెవలప్మెంట్ అయింది, పెద్ద వ్యాపారంగా పది మందిలో అదొక గౌరవం అనమాట. అంటే ప్రెస్టేజ్, అంటే ఏమంటారు దాన్ని, ప్రెస్టేజా ఏమో ఏదో ఇంగ్లీష్లో <laughs> అంటే ఒక వాళ్ళ స్థాయికి తగిన విధంగా వాళ్ళు ఆనందపడడం, సంతోషపడడం అనేది జరుగుతుంది.
ఓకే. ప్రెస్టేజ్. ప్రెస్టేజ్.
అలాగే ఒక వ్యాపారం కాస్త రెండు మూడు వ్యాపారాలుగా కూడా విస్తరించడం జరుగుతుంది.
విస్తరిస్తాయి.
తొందరగా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది అన్నమాట. అలాగే వాహనాలు కొనాలనుకునే వాళ్ళు మనశ్శాంతిగా ప్రశాంతంగా కొనుక్కోవచ్చు, కొంటారు కూడా. ప్రయత్నం చేసిన వాళ్ళు టూ వీలర్లు కానీ ఫోర్ వీలర్ కానీ ఇటువంటి ఏదైనా సరే ట్రావెల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ కొంటారు, కలిసి వస్తుంది కూడా.
ఓకే. కొంటారు.
ఈ మాసంలో కొనడం వల్ల మే నెలలో ఈ కన్యారాశి వాళ్ళు జీవితకాలం ఆ వాహనాల వల్ల సుఖపడతారు, సంతోషపడతారు.
ఓకే.
అప్పుడప్పుడు కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఓవరాల్గా ఈ శుభ సమయం అనే శుభమాసంలో కొనడం వల్ల ఈ రాశి వారికి ఈ నెల శుభమాసం కాబట్టి జీవితాంతం అది పోషిస్తుంది వీళ్ళని,
ఓకే.
కుటుంబాన్ని పోషిస్తుంది, బాగా అభివృద్ధి కూడా చెందుతారు. అలాగే ఒకటి కాదు అనేక రంగాలలో కూడా వీళ్ళకు కలిసి వస్తుంది. వీళ్ళకు వీళ్ళకు పది మంది కూడా సహకరిస్తారు. కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే వీళ్లకు మాటకు విలువిస్తారు, గౌరవిస్తారు. అనేక విషయాలలో అభివృద్ధి అనేది మాత్రం ఈ రాశి వారికి విశేషంగా ఉంది, చక్కగా కలిసి వస్తుంది.
ఓకే.
ఇంకా కూడా ఈ రాశి వారికి ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నట్టయితే వీలైనంత వరకు ఈ కన్యా రాశి వాళ్ళు అమ్మవారికి, దుర్గాదేవికి ఏదైనా సరే కుంకుమార్చన జరిపించడం కానీ, లేదంటే నిమ్మకాయలతో అమ్మవారికి మాలను వేయడం కానీ, ఇటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు.
మాల వేయడం.
అది కూడా ఎప్పుడు మంగళవారమో, ఆదివారమో, శుక్రవారమో అలా చేసుకుంటూ వెళ్తుంటే ఇంకా కాగల కార్యం గంధర్వులే విచారిస్తారన్నట్టుగా అది ఎంత పెద్ద కార్యాన్నైనా కూడా వీళ్ళే నెరవేర్చుకుంటారు.
ఓకే.
ఎవరో వచ్చి నెరవేర్చాల్సిన అవసరం లేదు.
నెరవేర్చిన అవసరం లేదు.
వీళ్ళంతటా వీళ్ళే ధైర్యంగా పట్టుదలతో ఆ పనిని పూర్తి చేసుకుంటారు. ప్రతి రంగంలోనూ కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.